నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
కూలీ పని కోసం వచ్చిన వ్యక్తి మృతి. మెదక్ జిల్లా హవేలీ ఘనపూర్ మండలంలో గల పాలిటెక్నిక్ కళాశాలలో పని కోసం వచ్చిన కూలీ బానోత్ పకీరా నాయక్ 45 సంవత్సరాలు పని చేస్తున్న క్రమంలో మృతి చెందారు. కుటుంబానికి పెద్ద దిక్కుకు మృతి చెందడంతో కళాశాల ఎదుట మృతుని బంధువులు, కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు. ఈ విషయం తెలుసుకున్న రూరల్ సిఐ కేశవులు, స్థానిక ఎస్ఐ ఆనంద్ గౌడ్ పూర్తి విచారణ చేపట్టి న్యాయం చేస్తామని చెప్పి మృతదేహాన్ని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కి పోస్టుమార్టం నిమిత్తం హాస్పిటల్కి తరలించారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
మేము మనం న్యాయం చేద్దాం అమ్మా. ఇప్పుడు అరెస్ట్ అయింది, మనం న్యాయం కావాలి మీకు. మనం మాట్లాడి న్యాయం చేద్దాం. మరి మీరందరూ పోలీసులు మన కంపెనీ.